హాయ్ అండి, తమ్నేల్ చూసే ఉంటారు. ముందుగా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మొత్తాన్ని మాహిష్మతి ఊపిరి పీల్చుకో అన్నట్టుగా సీజన్ 8 ఊపిరి పీల్చుకో, సీజన్ 8కి ఊపు తీసుకొస్తున్న రేసు గుర్రాలు ఆ ఇద్దరు. ఆ ప్రస్తుతం బాగా మంచి బీబీ టీం అయితే మంచి ఖుషీలో ఉండుంటుంది. ఓటింగ్ మాత్రం బద్దలు అవుతున్నాయి, రికార్డులు బద్దలు కొడుతున్నారు, నో డౌట్. నువ్వా నేనా అన్నట్టుగా పోటాపోటీగా మామూలుగా కాదు, ఒక రకంగా పరిగెత్తే గుర్రాల్లా పరిగెడుతున్నారు ఇద్దరు. దుమ్ము లేపుతున్న గౌతమ్ అని చెప్పాలి, అస్సలు తగ్గేదేలే అంటున్న నిఖిల్ అని చెప్పాలి. కానీ క్లియర్ డామినేషన్ మాత్రం గౌతమే, అందులో ఎటువంటి సందేహం లేదు. అంటే 1 ఆర్ పర్సంటేజా, 2%, 3% తక్కువలో ఉన్నాడా దగ్గరలో ఉన్నాడా కాదు, కానీ క్లియర్ డామినేట్ చేస్తున్నాడు గౌతమ్. కారణం ఏంటంటే ఈ సీజన్ స్టార్టింగ్ నుంచి కూడా మ్యాక్సిమం సగం అయిపోయిన తర్వాత కూడా ఫ్లాట్గా సాగుతున్న ఈ సీజన్కి అందరికన్నా ముందే ఉంటూ టైటిల్కి అడ్డంగా నిలబడి ఎవడైనా టైటిల్ పట్టుకోవాలంటే నన్ను దాటి వెళ్ళాల్సిందే అని టైటిల్ రేసులో అందరికన్నా ముందే వెళ్ళి దానికి అడ్డంగా నిలబడ్డ నిఖిల్ని ఒక్కసారే రేసులోకి రావడమే కాదు, రేసు గుర్రంలా పరిగెడతాం కాదు, అడ్డంగా నన్ను దాటుకొని వెళ్ళాలి అంటున్న నిఖిల్ దాటి వెళ్తున్నాడా అన్న రేంజ్లో ఓటింగ్ అయితే పడుతుందని చెప్పాలి. సో సీజన్కి కదలిక, భూము మొత్తం ఒక రకంగా చెప్పాలంటే ఒక చిన్న ఊపు తీసుకొచ్చింది మాత్రం గౌతమ్ వర్సెస్ నిఖిల్. సో ప్రస్తుతానికి వీళ్ళిద్దరి మధ్య హోరాహోరీ పోరు జరుగుతుంది. చాలా తక్కువ పర్సంటేజ్లోనే డామినేట్ చేస్తున్నాడు, కానీ ఎక్కడ అస్సలు తగ్గేదేలే అంటున్న నిఖిల్ కూడా. కారణం ఏంటంటే నిఖిల్ ఆట, తన ఆట మీద ఎంత నెగిటివ్ ఉన్నా నిఖిల్ మాటలో ఆ వే ఆఫ్ తన ఫిజికల్గా ఆడే విధానం, ఫ్రెండ్స్ కోసం చేసిన ఆ ఫ్రెండ్స్ కోసం నిలబడ్డ విధానం కావచ్చు, కొంత స్టార్టింగ్ నుంచి ఉంటున్న తన పడ్డ కష్టం కావచ్చు, అట్లానే అందరూ కలిసి తన మీద ఒక రకంగా అటు ఫ్రెండ్స్ కావచ్చు, ఎక్స్ కంటెస్టెంట్స్ కావచ్చు చేసిన ఒక గ్రూప్ గేమ్ అనే ఎఫెక్ట్ కానీ, తనలో ఉన్న ఒక నెగిటివిటీని ఎక్కువ ఎక్స్ప్లోర్ చేసిన విధానం కావచ్చు, ఒక సాఫ్ట్ ఇమేజ్ అయితే తనకి ఉన్నది. అలానే సీరియల్స్లో కూడా తనకంటూ ఒక ఇమేజ్ కలుగజేసుకున్నాడు. కాబట్టి ఇప్పటికీ సాలిడ్గా తన యొక్క స్ట్రెంగ్త్ని చూపించుకుంటూనే ఉన్నాడు. అలా అని చెప్పేసి సేఫ్లో ఉన్నాడని చెప్పలేను. గట్టిగా పోటీ మాత్రం భయంకరంగా ఉంది. డామినేట్ చేస్తున్నాడు గౌతమ్ కూడా. ఈ చిట్ట చివరికి ఇది ఎలా వెళ్తుంది, చివరికి వచ్చేసరికి విజయలక్ష్మి ఎవరిని వరిస్తుంది అన్నది మాత్రం చిట్ట చివరి దాకా మాత్రం ఒక ఉత్కంఠకి తెరలేపే విధంగా ఈ సీజన్ 8 చివరికి బిగ్ బాస్ టీం కూడా, ఎందుకంటే సడన్ గా వచ్చిన ఈ ఇమేజ్ ఏదైతే ఒక చిన్న బజ్ ఏదైతే బాగా క్రియేట్ అయిందో, ఒక్కసారే సీజన్ 8కి ఒక చిన్న కదలిక, అలానే ఒక మంచి పాజిటివ్ బజ్ ఏర్పడింది. దీన్ని ఇంకొద్దిగా టైట్ చేసి ఇంకా ఇంకా దీనికి టీఆర్పీస్ పెంచుకుంటూ చిట్ట చివరికి వెళ్ళేసరికి ఈ విజయం మీద ఒక ఉత్కంఠ లేపే విధంగా బిగ్ బాస్ కూడా ఎన్ని ప్రయత్నాలు చేయాలో అన్ని ప్రయత్నాలు చేస్తాడు. అలానే ఆడియన్స్ కూడా గట్టిగానే కనెక్ట్ అయ్యారు. ప్రస్తుతానికి ఆడియన్స్ క్లియర్ గా రెండు భాగాలుగా విడిపోయారు, Nikhil supporters versus Gautam supporters. అంతేకా నువ్వా నేనా తేల్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఒకరి మీద ఒకరు కత్తులు నూరుతున్నారు. అలానే సోషల్ మీడియాలో ఒకరి మీద ఒకరు ట్రోల్స్ చేస్తున్నారా, అవకాశం కోసం ఎప్పుడో ఒక చిన్న తప్పు జరిగినా దాన్ని పట్టుకొని అవతల వ్యక్తిని డిమోటివేట్ అంటే డిగ్రేడ్ చేయడానికి కానీ, తగ్గించడానికి కానీ, అలానే వాళ్ళ కంటెస్టెంట్స్కి ఒక మంచి పాజిటివ్ పాయింట్ దొరికినా దాన్ని పట్టుకొని ఎక్స్పోజ్ చేయడానికి సోషల్ మీడియాలో విపరీతంగా ఫ్యాన్స్ వ్యవహారం జరుగుతుంది. చాలా అంటే వాళ్ళ శక్తి వంచన లేకుండా కష్టపడుతున్నారు, ఈగ వాలకుండా చూసుకుంటున్నారు, అలానే కౌంటర్కి ఎన్కౌంటర్లు ఇస్తున్నారు, అలానే వైరల్ వీడియోస్ దొరికితే వైరల్ చేస్తున్నారు. ఇట్లా ఎన్ని రకాలుగా చిన్న రకాలు చేస్తున్నారు. ఆడియన్స్ కూడా క్లియర్గా విడిపోయి గౌతమ్కి సపోర్టర్స్గా అలానే నిఖిల్కి సపోర్టర్స్గా కన్ఫర్మ్గా గెలవాలని వాళ్ళ విశ్వ ప్రయత్నాలు, ఇంట్లో వాళ్ళ చేత కాదు, ఇంటి పక్కన వాళ్ళ చేత కాదు, అలానే ఫ్రెండ్స్ చేతే కాదు, గ్రూపులుగా కలిసి మొత్తానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. నేను ఎక్కడో కామెంట్ బాక్స్లో చూసాను, ఆయన ఎక్కడో అమెరికాలో ఉంటారంట. ఆయన అందరికీ ఫోన్ చేసి ఒక కంటెస్టెంట్కి ఫోన్ చేయమని చెప్తున్నారంట. ఎవరికైనా పక్కన నేను చెప్పట్లేదు కానీ, అలానే ఇంకో కంటెస్టెంట్ అభిమాని కూడా ఆయన కూడా మాట, నేనైతే మొత్తం మా ఫ్యామిలీ, మా ఇంటి పక్కన, మా చుట్టుపక్కల అందరం మేము మొత్తం మా కాలేజీ పాలేజీ మేము ఇదేస్తున్నాం. ఇలాంటి బజ్ కోసమే బిగ్ బాస్ వెయిట్ చేస్తూ ఉంటుంది. ఎప్పుడైతే ఇలాంటి సిచ్యువేషన్ వస్తుందో ఇది క్లియర్ అన్నమాట. ఇక దీన్ని ఎవరు కాపాడుకుంటారు అన్నది చాలా మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్. ఇక్కడ నిఖిల్ వర్సెస్ గౌతమ్లో క్లియర్గా కొద్దిగా నిఖిల్ వాళ్ళంటే నిఖిల్కి నిఖిల్ తప్పు చేస్తున్నాడా, నిఖిల్ చుట్టూ ఉన్న స్నేహితులు తప్పు చేస్తున్నారని పక్కన పెడితే కన్ఫామ్గా వాళ్ళ వైపు నుండి కొంత టార్గెట్ ఓరియంటెడ్గా గౌతమ్ మీద పడతాం అన్నది మాత్రం వాళ్ళకి చాలా చాలా పెద్ద నష్టం చేకూరుతుంది. ఈ రోజు ఇక్కడ దాకా తీసుకురావడానికి గౌతమ్కి అంటే గౌతమ్ తనకంటూ ఒక సోలో ఇమేజ్ తెచ్చుకుంటూ తన ఒక మోడ్లో పర్ఫెక్ట్గా తను ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి, ఎలా ఆడాలి, అలానే వేరే వాటిలో ఇన్వాల్వ్ అవ్వకుండా, సో తను చాలా క్లియర్గా తను ఇంతకుముందు సీజన్లో చేసిన కొన్ని తప్పుల్ని కూడా బేరీజ్ వేసుకుంటూ ఎట్లయినా గెలవాలి, నేను ఎంత కష్టపడైనా ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి సాయశక్తులా వచ్చిన ప్రతి అవకాశాన్ని ముందుకు వెళ్తున్నాడు. కానీ ఆ అవకాశాన్ని తనకి అంటే ఎప్పుడైనా బిగ్ బాస్లో హీరోలు అవ్వటం వేరు, మనం హీరో అవ్వటం వేరు, మన వల్ల ఇంకొకరు హీరోలు అవ్వకూడదు. ఇక్కడ అవతల వాళ్ళ మిస్టేక్స్ అవతల వాళ్ళకి ఇమేజ్ తెచ్చి పెడతాయి. ఇలాంటి తప్పులు చాలా చేశారు వీళ్ళు. అలాంటి తప్పుల వల్ల ఈ రోజు అంచెలంచెలుగా ఇమేజ్ పెరుగుతూ వెళ్తుంది. ఇంకా వెంపడపడుతూనే ఉన్నారు. ఇంకా ఎంత వెంపడపడతారో అంత ముందుకెళ్తాడు. సో వెంట పడితే ఇంకా అంతే అన్నమాట. అది ఇంకా పరిగెత్తే గుర్రం ఇంకా వేటాడుతూనే ఉంటది. అంటే ఎలా ఉందంటే వీళ్ళు గనక ఇంకా గౌతమ్ జపాన్ కనుక గౌతమ్ పేరు కనుక జపిస్తూ కనుక ఉంటే కన్ఫామ్గా వీళ్ళు వెంట పడుతూ ఉంటే ఆయన వేటాడుతూనే ఉంటాడు టైటిల్ని, నో డౌట్ అందులో. ఇక అలానే ఇటుపక్క కూడా గౌతమ్ కూడా దీన్ని ఓవర్ కాన్ఫిడెన్స్గా తీసుకోకూడదు. గ్రూప్ గేమ్ గ్రూప్ గేమ్ అనే పదాన్ని ఎక్కువగా ఎక్స్ప్లోర్ చేయకూడదు. అట్లానే దీన్ని ఓవర్ కాన్ఫిడెన్స్గా తీసుకోకుండా తను ఎంత సైలెంట్గా ఉండి తన ఆట తను ఆడుకుంటూ వెళ్ళి ఎక్కడ చిన్న పొరపాటు చేయకుండా ఎఫర్ట్స్ పెట్టాలి, టాస్క్లు గెలవాలి. అట్లానే ఇది వాంటెడ్లీ చేస్తున్నట్టుగాను అలాంటి అట్మాస్ఫియర్ క్రియేట్ చేయకుండా తాపతాప గ్రూప్ గేమ్ అని అలాంటి అదే పదాన్ని ఎక్స్ప్లోర్ చేస్తూ ఇంకా దాని గురించే కనుక మాట్లాడుతూ అవతల వాళ్ళని కనుక కొంత ప్రొటెక్షన్ ట్రై చేస్తూ ఉంటే కనుక అలాంటి ఫీలింగ్ అని కలిగితే అది ఆటోమేటిక్గా కొంత మళ్ళీ అటు ఎసెట్ అవుతుంది. సో ఇది ఎలా ఉన్నారంటే వీళ్ళు కత్తి మీద బ్యాలెన్స్, ఎవరు ఏ చిన్న తప్పు చేసినా తూకం ఎలా ఉందో బ్యాలెన్స్డ్గా ఉంది. ఎవరు ఏ చిన్న తప్పు చేసినా ఇంకొకరు పెరిగే అవకాశం ఉంటుంది. అంటే ఒకళ్ళ తప్పు ఇంకొకరి ఇమేజ్ పెరిగి ఇంకొకరి టైటిల్ దగ్గరికి వెళ్తూ ఉంటారన్నమాట. సో ఇందులో ఎవరు తప్పులు చేస్తారు, ఎవరు టైటిల్ దగ్గరికి వెళ్తారు అన్నది మాత్రం ఇది ప్రస్తుతానికి చాలా క్లియర్గా అఫీషియల్ ఓటింగ్లో గౌతమ్ డామినేట్ చేస్తున్నాడు, నో డౌట్. అలా అని చెప్పేసి నిఖిల్ ఎక్కడో దూరంగా అయితే లేడు, తగ్గేదిలే. వీళ్ళిద్దరిలో ఇప్పుడు ఎవరు ఓట్లు ఎలా పడుతున్నాయి అంటే చాలా క్లియర్గా కొద్ది రూరల్ ఏరియాస్లో, కాలేజెస్లో, కొంత సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే వాళ్ళు కానీ, కొద్దిగా యూత్ కానీ, కొంత వీళ్ళు కొంత యూత్ అంటే యూత్ అని చెప్పలేను కానీ కొంత సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండేవాళ్ళు రూరల్ ఏరియా అంటే అర్బన్లో కొద్దిగా గట్టి ఓట్లే పడుతున్నాయి గౌతమ్కి, నో డౌట్ అందులో. అట్లానే కొంత ఫ్యామిలీ ఓరియంటెడ్గా సీరియల్స్ చూసేవాళ్ళు కావచ్చు, కొంత ఫస్ట్ నుంచి నిఖిల్కి తెలిసిన వాళ్ళు కావచ్చు, అలా నిఖిల్కి కొంత అటు కూడా కర్ణాటక ఓట్లు కానీ ఇటు ఓట్లు కానీ డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ కూడా తనకు అదొక ఎసెట్ అయ్యింది, అది కూడా కొంత ప్లస్ అవుతుంది కంపల్సరీగా. అలానే ఫ్యామిలీ ఆడియన్స్, ముఖ్యంగా సీరియల్ చూసేవాళ్ళు, నాకు నిఖిల్ గురించి పూర్తిగా అవగాహన ఉన్న వాళ్ళు, వాళ్ళు గట్టిగా వాళ్ళని ఫస్ట్ నుంచి బిగ్ బాస్ని బాగా అబ్జర్వ్ చేస్తున్న వాళ్ళు, WildCardEntries కాకుండా ఓజీ క్లాన్ గట్టిగా కనెక్ట్ అయి ఉన్న వాళ్ళు, వాళ్ళు చాలా బ్రహ్మాండమైన ఓటింగ్ పడుతుంది అక్కడ. అలానే ఇండివిజువల్ ఫ్యాన్ బేస్ కూడా తనకి బాగా ఎసెట్ అవుతుంది. కానీ దాన్ని కూడా అంత ఫ్యాన్ బేస్ని అంత ఇమేజ్ని కూడా దాన్ని దాటి గౌతమ్ వెళ్తున్నాడు అనమాట. ఇప్పుడు ఆ ఓటింగ్ని అంటే ఇద్దరు ప్యారల్గా వెళ్తున్నారా అని చెప్పను కానీ కొంత ఒకరు ముందుకు ఒకరు వెనక్కి, ఇలా కంపల్సరీ అఫీషియల్ ఓటింగ్లో ఆ వ్యత్యాసం ఉంటుంది. కానీ ఎవరు ముందు ఎవరు కొద్ది కొద్ది కొన్ని కొన్ని క్షణాల్లో గౌతమ్ ఉండటం, కొన్ని క్షణాల్లో నిఖిల్ ఉండటం, కానీ క్లియర్ డామినేషన్ మాత్రం గౌతమ్ ఉన్నాడు ప్రజెంట్, నో డౌట్ అది. ఇప్పుడు ఆ డామినేషన్ తగ్గించాలి అంటే సో ఇక్కడ లోపల హౌస్లో కన్ఫర్మ్గా తనకంటూ ఒక స్క్రీన్ స్పేస్ క్రియేట్ చేసుకోవాలి నిఖిల్. మళ్ళీ తన గేమ్ తన వైపు తిప్పుకునే అవకాశం రావాలి. అది ఏ టాస్కుల రూపంలోనా లేకపోతే ఇంకో రూపంలోనా ఇంకో రూపంలోనా ఉండాలి. అట్లానే గౌతమ్ కూడా ప్రతి ఒక్క చిన్న అంశాన్ని వినియోగించుకుంటూ ఈ వచ్చిన ఈ ఇమేజ్ని, ఈ వచ్చిన ఈ పాజిటివ్ని ఎక్కడ వదలకుండా, గ్రిప్ వదలకుండా కసిగా ఆడుతూ ముందుకెళ్ళాలన్నమాట. ఇప్పుడు వీళ్ళిద్దరి చేతుల్లోనే ఉందండి మొత్తం. వీళ్ళిద్దరు ఎలా వెళ్తారు, ఎలా ఆడతారు, ఎలా మాట్లాడతారు, ఎవరి మీద ఎవరు పైచే సాధిస్తారు, ఎవరు సెల్ఫ్ గోల్ వేసుకుంటారు, ఎవరు ఒకరి వల్ల ఒకరు ఇమేజ్ పెంచుకుంటారు అన్నది కాలం నిర్ణయించాలి. అలానే బిగ్ బాస్ కూడా వీళ్ళ మధ్య ఎన్ని రకాల మెలికలు పెట్టాలో, ఎన్ని రకాల అంటే ఎన్ని రకాల మాయలు చేయాలో అన్ని మాయలు చేయడానికి ట్రై చేస్తాడు. సో ఏదేమైనా గౌతమ్ హవా నడుస్తుంది అఫీషియల్ ఓటింగ్లో. అలానే నిఖిల్ని మాత్రం ఎక్కడా అసలు తగ్గేదిలే. చూద్దాం చిట్ట చివరి దాకా వీళ్ళిద్దరి మధ్య విజయం, చివరికి ఈ విజయలక్ష్మి ఎవరిని వరిస్తుంది. సిగ్గా సీజన్ 8. సో ఈ సీజన్ 8కి టైటిల్ విన్నర్ ఎవరు అన్నది ఇంకా కొద్ది కాలంలోనే మనకి తెలిసిపోతుంది, నో డౌట్. అంటే మీరు మీ కంటెస్టెంట్ గెలవాలని కోరుకుందాము. కన్ఫర్మ్గా ఎవరో ఒకళ్ళే గెలవాలి, ఆ వ్యక్తి మీరు కోరుకునే వ్యక్తి అని కోరుకుందాము. అలానే అందరికీ మంచి జరగాలని కోరుకుందాం. మీరు ఎట్లా ఓట్లు వేపిస్తున్నారు, అలానే మీరు ఎవరికి ఉండాలని, ఎవరికి ఆ టైటిల్ రావాలని కోరుకున్నారో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you.